హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. మామూలుగా అయితే పండగ వ్లాగ్స్ ఎప్పటికప్పుడు పెట్టాను నేను. ఈసారి అయితే చాలా గ్యాప్ ఇచ్చేసాను. అంటే పండగ వ్లాగ్ అయితే పెట్టేశాను. ఇంకా పెద్దగా పండగలు అంటే ఆ భోగి పండుగ రోజు తప్ప మిగిలిన డేస్ అంతా కూడా ఫెస్టివల్స్ అయితే ఏమీ సెలబ్రేట్ చేసుకోలేదండి.
నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, కొన్ని కొన్నింటికి అదృష్టం ఉండాలి అన్నట్టు. నేను చాలా ప్లాన్స్ చేసుకుంటాను. అంటే మనం మంచిగానే ఉంటున్నాము, మంచిగానే సంపాదిస్తున్నాము, సెటిల్ అవుతున్నాము, అండ్ దాంతోపాటు మనిషికి కొంచెం ప్రశాంతత, ఎంజాయ్మెంట్ అన్నీ కూడా కావాలి. బట్ నా లైఫ్లో అన్నీ ఉంటాయి కానీ ఇవి మాత్రం ఉండవండి. ఏ festival వచ్చినా, ఏదైనా స్పెషల్ మూమెంట్ వచ్చినా కానీ నేను నా లైఫ్లో సెలబ్రేట్ చేసుకోలేను. అన్నీ ఊహించుకుంటాను కానీ ఆ టైం వచ్చేసరికి ఏదో ఒక మెంటల్ తలనొప్పి అయితే నాకు వచ్చేస్తుంది అనమాట. అదేవిధంగా ఈసారి కూడా పెద్దగా సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు, అందుకని పండగ వ్లాగ్స్ అయితే ఏం షూట్ చేయలేదు. భోగి పండుగదైతే ఆల్రెడీ మీతో షేర్ చేసేసాను. ఇది భోగి పండుగ ముందు రోజు అనమాట. పిల్లలు ఊరికి వెళ్ళిపోయిన తర్వాత సండే రోజు అండి. మామూలుగా సండే అంటే ఫుల్గా నేను రెస్ట్ తీసుకుంటాను అనమాట కొంతవరకు. బట్ ఈరోజు ఏంటంటే ఇంకా రేపు తెల్లారితే భోగి పండుగ ఉంది కాబట్టి, అంటే ఈరోజు నైట్కే కరెక్ట్గా ఈరోజు నైట్కి భోగి వేస్తారు, ఆదివారం రోజు నైట్. ఇంక మండే నుంచి మనకి భోగి పండుగ స్టార్ట్ అయింది కదా, ఆ రోజు మార్నింగ్ అనమాట. ఇంకా ఈరోజు అయితే క్లీనింగ్ ఉందండి. అంట్లు అవన్నీ క్లీన్ చేసేసాము, బట్టలన్నీ సర్దాము. ఇంకా ఈ పై పైన అంతా కూడా డీప్గా క్లీన్ చేసుకోవాలి. అదైతే ఇంకా పిల్లలు కూడా ఊరికి వెళ్ళిపోయారు కాబట్టి నేను సురేష్ గారు అయితే రోజు పొద్దున్నే సిక్స్కి అట్లా లేచేసి పనులు అయితే చేసుకోవడం స్టార్ట్ చేసాము. ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. తప్పకుండా వ్లాగ్ చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే నాలాగా మీలో ఎంతమందికి జరుగుతుంది ఫెస్టివల్స్ అనుకున్నప్పుడు, ఏదన్నా స్పెషల్స్ అనుకున్నప్పుడు ముందుగా ఒకటి ఊహించుకుంటే ఒకటి జరుగుతుంది అనేది కామెంట్ చేయండి. సో నెక్స్ట్ అయితే ఇంకా ఇల్లు చూసారు కదా ఎంత చిందరవందరగా ఉందో. ఇల్లు క్లీన్ చేయాలి అని చెప్పేసి మొత్తం అందులోని ఆ festival సీజన్ కదండి, వర్క్స్కి చాలా ఎక్కువ వచ్చాయన్నమాట. వాటన్నిటిని కూడా సెట్ చేయడం, ఎవరికి వాళ్ళకి పంపించేసేసేయడము. అంటే రెగ్యులర్ డేస్ కంటే కూడా ఫెస్టివల్స్ అంటే మనం చేసే వర్క్ ఎంబ్రాయిడరీ కానీ ఆడవాళ్ళ వర్క్స్ కాబట్టి చీరలని బ్లౌజులని ఇంకా ఒకరివి కాదు కదండి, ఒక ఇరవై ముప్పై మందివి ఒకేసారి మన ఇంట్లో ఉంటే ఎంత గందరగోళంగా ఉంటుంది. అన్నీ festival కే ఇచ్చేయాలి. అలా గందరగోళం అయిపోవడం వల్ల ఇల్లు కూడా కొంచెం గందరగోళం అయిపోయింది. ఇంకా ఎవరి వాళ్ళు సర్ది పెట్టేసేసేయాలి, స్టోన్స్ పెట్టడము, థ్రెడ్స్ అవి కట్ చేసుకోవడము, ఈ పని అంతా ఉంటుంది కాబట్టి ఇంకా మార్నింగ్ ఎలాగో క్లీన్ చేస్తాం కదా, ఓపిక లేదు, మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నామని చెప్పి నైట్ అంతా అక్కడే పడేసేసాము. బ్లౌజెస్ అన్నీ స్టోన్స్ పెట్టేసి కింద వేసేస్తాను అనమాట. నైట్ టైం పెట్టుకున్నాము అంటే డే టైంకి మనకి కొంచెం నీట్గా డ్రై అయిపోతాయి కాబట్టి. సో ఇంకా అవన్నీ తీసేసి ఎవరి వాళ్ళకి సర్దేసి
క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. అన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయండి. ఇంకా ఇది క్రాకరీ యూనిట్ దగ్గర ఎక్కువ నేనేం పెట్టలేదు. మీకు కనిపిస్తున్నట్లయితే క్రాకరీ యూనిట్ అంటారే కానీ దాంట్లో ఏం ఉండవు వస్తువులు. ఇంక ఈ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఏదో వాళ్ళ బుక్స్ అని అవని ఇవని ఫిల్ చేసి పెట్టుకుంటారు. వాటిలో సర్దే ఓపిక కూడా నాకు లేదు.
ఎందుకంటే డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ తెచ్చి కొని అక్కడ పెట్టేసి వాటిని క్లీన్ చేసుకొని, సో ప్రజెంట్ అయితే నాకు అంత ఓపిక టైం లేదు కాబట్టి క్రాకరీ యూనిట్ మీద నేను అసలు ఫోకస్ చేయలేదు. ఇంకా దాన్ని అయితే పిల్లలే వాడుకుంటూ ఉంటారు. ఇంకా నాకు వచ్చే కొన్ని కొన్ని కొలాబరేషన్ ప్రోడక్ట్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ పెడుతూ ఉంటాం అనమాట. క్రాకరీ యూనిట్ని అయితే అలా యూజ్ చేస్తున్నా. ఇంకా దాన్ని కూడా దాంట్లో ఎక్కువ వస్తువులు ఏం లేవు, బట్ ఒకసారి తీసేసి నీట్గా తుడిచేసి దాన్ని అయితే సర్దేశాను. అండ్ ఒకవైపు అయితే సురేష్ గారు కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. తనకు ఒక క్లాత్ ఇచ్చాను నీట్గా తుడవమని చెప్పి, తనైతే ఇంకా మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఒకవైపు అయితే ఆల్మోస్ట్ పని అయితే అయిపోయిందండి. ఇంకా ఫ్యాన్లు తుడిచేసాము అండ్ కబోర్డ్స్ కూడా పైన, అంటే లోపలంతా క్లీన్ అయిపోయింది, పైన మనం క్లీన్ చేసుకోవాలి కదా ఆ కబోర్డ్స్ మీద, అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాం అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కొక్క రూమ్ ఫ్యాన్ తుడిచేసి ఇంకా దాంతోపాటు ఇంకా కబోర్డ్స్ కూడా క్లీన్ చేసుకుంటూ సురేష్ గారు అయితే వస్తున్నారు. అంత పైకి నేను ఎక్కలేను కాబట్టి ఆ పని మాత్రం సురేష్ గారిది. ఇంకా అప్పటికే టైం వచ్చేసి ఎయిట్ అయిపోయింది అనమాట. ఈ లోపు ఏంటంటే మధ్యలో బయట ముగ్గులు పెట్టడము, బయట పని కూడా ఉంటుంది కదా, ఆ పనితో పాటు ఈ పని కూడా చేసుకుంటూ ఉండేసరికి ఎయిట్ అయిపోయింది. ఇంకా టీ తాగుదాము అని చెప్పేసి ఒకవైపు అయితే టీ పెట్టాను. ఇంకా తనైతే ఇల్లు క్లీన్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా నేనైతే కొంచెం ఒక గ్లాస్ వాటర్ తాగుతున్నాను. మార్నింగ్ లేవగానే మంచినీళ్ళు తాగేస్తానండి.
అనమాట.
బట్ ఈరోజు మార్నింగ్ లేవగానే మంచినీళ్ళు కూడా తాగకుండా పనులు స్టార్ట్ చేశాను. కొంచెం కడుపులో మంటగా ఉండేసరికి వాటర్ అయితే తాగుతున్నాను. సో ఇంక నేను వాటర్ తాగి ఇక్కడే ఉన్నాను కదా, ఆఫ్ చేద్దాం అనుకున్నాను. ఈ లోపు అయితే పాలు కొంచెం పొంగిపోయాయి అనమాట. సో ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది చూడండి. ఇట్లా కబోర్డ్స్ పైన అయితే క్లీన్ చేయలేదు, అదైతే క్లీన్ చేస్తున్నాము. ఒక్కొక్కసారి లైట్స్ అవి ఆఫ్ చే ఆన్ చేసి దగ్గరికి వెళ్ళి చూసామనుకోండి ఎంత డస్ట్ ఉండిపోతుందో కాకపోతే ఈరోజు ఫైనల్గా కుదిరిందనమాట.
అనుకుంటూ ఉంటాము.
డీప్గా అయితే క్లీన్ చేసేస్తున్నాము. మీరు అనుకోవచ్చు మంత్లీ వన్స్ చేయొచ్చు, వీక్లీ వన్స్ చేయొచ్చు అని చెప్పి. మంత్లీ వన్స్ వీక్లీ వన్స్ చేసే అంత ఖాళీగా అయితే నేను లేనండి. నాకు వీలైనంత వరకు నేను ఇంటిని చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటాను. ఇంత పెద్ద ఇంటిని మెయింటైన్ చేసుకుంటూ అండ్ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి కావాల్సినవి చూసుకుంటూ అండ్ ఒక బిజినెస్ చేసుకుంటూ ఇంతకు మించి ఎవరు చేయలేరు. నేను చాలాసార్లు అది చెప్పాను, చేసేవాళ్ళు కూడా ఉంటారు. బట్ నా సిచ్యువేషన్కి నా ఏజ్కి ఇన్ని మోస్తున్నానంటే ఎవరైనా కానీ, అంటే నాకు నన్ను నేనే పొగుడుకోవడం అని కాదు, కానీ తక్కువ చేయడం కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది అనమాట. అది కొంతమందికి చెప్పాలనిపిస్తుంది, చెప్పాను. అది ఇది అని కొంతమంది ఏదో ఒకటి మాట్లాడతారు కదా, అలాంటి వాళ్ళకి అనమాట. సో ఇంక ఇక్కడైతే మొన్ననే ఇంకా కప్స్ అవన్నీ కూడా క్లీన్ చేసి ఇచ్చేసాము. ఇంకా దాన్ని అయితే నీట్గా సురేష్ గారు ఆర్గనైజ్ చేస్తున్నారు అనమాట. దాంట్లో కూడా సెల్ఫ్ కవర్స్ వేసేసాము. వుడ్ కదా పాడైపోకుండా ఉంటుంది అని చెప్పి మాటి మాటికి తీసి క్లీన్ చేయాలంటే అవ్వదులేండి ఇంత పని. అందుకని చెప్పేసి నేను ఎప్పుడో టూ మంత్స్కి ఒకసారి, ఇప్పుడు మనకి దసరా వస్తుంది, దాని తర్వాత ఉగాది వస్తుంది అండ్ సంక్రాంతి వస్తుంది. సో ఇలా మన పండుగలు ఉంటాయి కదా, మన పండుగలకు ముందు అయితే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఈసారి మాత్రం సంక్రాంతికి డీప్ క్లీన్ అయితే చేసేసామండి మొత్తం కూడా. ఎక్కడ ఏం ఉంచలేదు. బట్టలు కొన్ని తీసేసాను. ఆ బట్టలే అమ్మ వాళ్ళు కూడా మొన్న పంపించేసాను అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, పక్కన పిల్లలు వాళ్ళు వీళ్ళు, సో వాళ్ళకైతే బట్టలు కూడా పంపించేసాను.
అమ్మ
అండ్ ఇక్కడ కూడా కొంతమంది మన ఇంట్లో చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను.
సో ఎవరైతే అవసరం ఉంటారో వాళ్ళకి కంపల్సరీ నేను ఇస్తూ ఉంటాను. అలా కాకుండా కొంతమంది ఏంటంటే పర్సనల్గా మెసేజెస్ చేయడము, బట్టలు ఇవ్వండి, డ్రెస్సెస్ ఇవ్వండి అని చెప్పి, అంత పెద్ద స్థాయిలో అయితే నేను లేను కానివ్వండి, ఉన్నవైతే ఎవరికి నీడెడో వాళ్ళకైతే ఇస్తూ ఉంటాను అనమాట, వేస్ట్ చేయకుండా. సో అది అంతకుమించి ఇంకేం లేదు. నెక్స్ట్ అయితే ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేస్తాను అనమాట. టీ అది తాగేసిన తర్వాత సురేష్ గారు అయితే నీట్గా ఆ కప్స్ అన్నీ కూడా సర్దేశారు. ఉండేవి ఈ కప్స్ అండి, అవి ఆర్గనైజ్ చేయడానికి తప్ప ఎవరిని ముట్టుకొనివ్వను. సురేష్ గారు అంటుంటారు ఆ కప్లో ఇవ్వచ్చు కదా అంటే ఇవ్వను, దాన్ని మళ్ళీ క్లీన్ ఎవరు చేస్తారు, ఆల్రెడీ ఒక్కొక్కటి పగలగొట్టేశారు అని చెప్పి చెప్తూ ఉంటాను. ఇంక నేనైతే ఆయిల్ అవన్నీ కూడా ఫిల్ చేసుకుంటున్నాను అనమాట. దోశ వేద్దామని చూసేసరికి అక్కడ ఆయిల్ లేదు. అండ్ ఇది వచ్చేసి సన్ఫ్లవర్ ఆయిల్ కాకుండా పామ్ ఆయిల్ ఉంటుంది కదండి, అది తెప్పించాను అనమాట. ఒక టూ ప్యాకెట్స్ ఏదో చేద్దాం అనుకుని తెప్పించానండి పండగకి పిండి వంటలు చేద్దామని. బట్ నాకు ఈ మిషన్స్ దగ్గర వీటి దగ్గరే పండగ కనిపించింది అనమాట. ఇంకా అందుకని ఇవన్నీ వద్దులే, మనకి సెట్ అయ్యే పనులు కాదని చెప్పేసి డ్రాప్ అయిపోయి అసలు ప్రయోగాలు కూడా చేయకుండా గమ్ముగా వంటలు అయితే చేసుకుంటున్నాను అనమాట.
ఇవన్నీ
సో ఇంకా దోశ అయితే చేసేసానండి. దోశ టిఫిన్ అదంతా తినేసాము. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు కూడా ఆ రోజు పని ఉండింది, చేసుకుంటూ ఉన్నాం అనమాట. బట్టలు మిషన్లో వేయడం, బట్టలు ఆరబెట్టడం ఇవన్నీ సరిపోయింది. ఇంకా నైట్ అయితే షాపింగ్కి వెళ్ళామన్నమాట. షాపింగ్ అంటే ఇంకా దేవుడికి కావాల్సిన పువ్వులు ఇవన్నీ రేట్స్ ఉన్నాయండి, మామూలుగా లేవు. ఇంకా కొన్ని చామంతి పువ్వులు తీసుకున్నాము. అలాగే గుమ్మాలకి తోరణాలు కడదాము అని చెప్పేసి కొన్ని బంతి పువ్వులు కూడా తీసుకున్నాము. ఫైవ్ మోర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. సో సురేష్ గారే బేరం ఆడారు. అంతేనా, ఇంకా ఎక్కువే అనుకుంటానండి, నాకు గుర్తులేదు, చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్ షూట్ చేసి. నాకెందుకో ఇలా చామంతులు, రోజాలు, అలాగే దాంతోపాటు ఆకులు ఉంటాయి కదండి, మిరపకాయ ఆకులు లాగుంటాయి, అవి ఏం చెట్లో నాకు తెలియదు. అవి వేసి కట్టినప్పుడు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. సరే దేవుడికి కూడా పెడదాము అని చెప్పేసి అయితే అవి కూడా ఒక ఐదు మూరలు అయితే తీసుకున్నాము. అక్కడే ఒక టూ హండ్రెడ్కి అయితే కొన్నాము. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకుందామని ఆపానండి. మామూలుగా మన ఇంటి పక్కనే తెలిసిన అంగడి ఉందన్నమాట, అక్కడ తీసుకుంటూ ఉంటాము. ఇక్కడ ఏంటంటే లేదు, అక్కడ రేట్ ఎక్కువ ఉంటుంది, అక్కడికి ఇక్కడికి టెన్ రూపీస్ అయినా డిఫరెన్స్ ఉంటుంది, ఇక్కడ తీసుకుందామని చెప్పి వెనక్కి ముందుకు వెళ్ళిపోయిన సురేష్ గారిని వెనక్కి తిప్పాను. బట్ ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క కాయ ఫార్టీ రూపీస్ ఏమో చెప్పారండి. ఫార్టీ అట్లీస్ట్ ఒక ఫైవ్ రూపీస్ తగ్గించమన్నా తగ్గించలేదు. రెండు కలిసి తీసుకున్నాం అనమాట సెవెంటీ రూపీస్కా, సో ఎయిటీ రూపీస్కే తీసుకున్నట్లున్నాము. తీరా మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ముగ్గురాళ్ళు అవి ఏదో లేకపోయేసరికి షాప్ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు ఉన్నాయన్నమాట. సేమ్ ఎంత ఉన్నాయి, ఇంకా కొంచెం పెద్దగా కూడా ఉన్నాయి. ఎంతకి ఇస్తారు అంటే వాళ్ళు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి ఇస్తాను అన్నారు. చూసారు కదా, అలా ఉంటుందన్నమాట మన అతి తెలివి కొన్ని కొన్నిసార్లు. సో అలా అయితే వెళ్ళిపోయి ఇంకా ఇంటి దగ్గర కూడా కొంచెం షాపింగ్ ఉంటే అది తీసుకొని పండగ హడావిడి మొత్తం కూడా ఇక్కడంతా భోగి మంటలు వేయడానికి పెద్ద పెద్దగా సెంటర్స్లో ఏర్పాటు చేస్తున్నారు. అవి కూడా కొన్ని క్లిప్స్ షూట్ చేశాను కానీ మిస్ అయినట్లున్నాయి. ఇంకా అంతా కూడా షాపింగ్ చేసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇంకా దారిలో కలర్స్ ఉంటాయి, అవి కూడా తీసుకున్నాం అనమాట. నేను వెళ్ళేసరికి అక్కడ ఏం కలర్స్ లేవు, చూసారు కదా, కరెక్ట్గా త్రీ ఉన్నాయి. సరే ఇంక ముందుకెళ్ళిన తర్వాత ఏమన్నా దొరుకుతాయేమో అనుకుంటే ముందు కూడా కలర్స్ లేవు. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి ఇరవై రూపాయలు అంట. నేను ఆ టూ తీసుకున్నా. ఇంట్లో ఇంకొన్ని గ్రీన్ అవి ఏదో ఉన్నాయి, ఆ షాప్లో అయినా తీసుకుందాంలే మన ఇంటి దగ్గర అని చెప్పేసి వాటి వరకు అయితే తీసుకున్నాను. సో ఇంకా ఫార్టీ రూపీస్ అయితే అక్కడ అయిపోయాయి. చూసారు కదా, ఒక కవర్ తెచ్చుకోవాల్సింది, ఖాళీగా వచ్చానండి చేతులు ఊపుకుంటూ. ఇక్కడ ఫుల్ అయిపోయాయి అనమాట సురేష్ గారి బండి మీద. స్కూటీ ఎలానైతే కానీ వెనక పెట్టుకోవచ్చు, బట్ మనకి ఇదేం లేదు కాబట్టి అన్నీ పట్టుకొని వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నెయ్యి తీసుకుంటున్నామండి. ఆల్రెడీ నెయ్యి ఉండే, అదేంటంటే అమ్మ తీసుకెళ్ళింది అనమాట. నేను తీసుకుంటానులే బాగుంటుందండి ఇక్కడ. సరే ఒక అర కేజీ అయితే నెయ్యి తీసుకున్నామన్నమాట. కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గా ఉండే, టూ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటానండి హాఫ్ కేజీ. కేజీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట. బెటర్ అని అనిపించింది అండ్ చాలా క్వాలిటీగా కూడా ఉండింది నెయ్యి. లాస్ట్ టైం టేస్ట్ చూశాను, బాగుంది అనిపించింది. మనకి బయట బాక్సెస్లో దొరికే దొడ్ల వీటికంటే కూడా ప్యూర్గానే అనిపించింది. సరే అని చెప్పి ఇంకా తీసుకొని అయితే లాస్ట్ అండ్ ఫైనల్ మట్టలు తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉన్నాయి, అక్కడే లా ఇంకా టౌన్లో నుంచి అంటే మోసుకురావడం కష్టం కదా అవి, అందుకని ఇంటి దగ్గరలోనే తీసుకుందామని చెప్పేసి బండి ఆపామండి. ఇక్కడ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్కి ఒక మోపులాగా ఇచ్చారనమాట. బెటర్ లాస్ట్ టైం అయితే ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్కి చాలా ఎక్కువ తీసుకున్నామండి. అంటే చా టూ ఫిఫ్టీ రూపీస్కి కరెక్ట్గా ఫైవ్ అలా తీసుకున్నాము. బట్ ఇప్పుడు కొంచెం బెటర్ అనిపించింది. ఇంకా మట్టలు కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట.
బయటికి వెళ్ళి ఇన్ని సామాన్లు అయితే తీసుకొచ్చామండి. కలర్స్ అయితే ఎక్కువ దొరకలేదు, ఇంకా ఉన్న వరకైతే తీసుకొచ్చాను. నెయ్యి అయితే తీసుకున్నాము, బాగానే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఇంకా కొంచెం గ్రాసరీ కావాల్సి ఉంటే అవి తీసుకున్నాం అనమాట. అండ్ ఇవి వచ్చేసి పూలు, చామంతి పూలు, అలాగే ఇంకొన్ని పువ్వులు తీసుకున్నాము. అండ్ కడ్డీలు, నువ్వుల నూనె, కొబ్బరికాయలు, ఇవి వరకే తీసుకున్నాం అనమాట. వీటి వరకే థౌజండ్ అయితే అయిపోయింది కంప్లీట్గా. సో ఇంకా ఇవన్నీ కూడా తెచ్చుకున్నా. ఇంకా పువ్వులు ఇవన్నీ కూడా స్టోర్ చేసి పెట్టుకుంటా. ఇదండి పో ఈరోజు వ్లాగ్ అయితే. సో మార్నింగ్ నుంచి క్లీనింగ్ అదంతా డీప్గా చేసేద్దాము అనుకున్నాను, కానీ ఇంకా కొన్ని కొన్ని అయితే పెండింగ్ ఉండిపోయాయి. ఆ పైన మర్చిపోయామన్నమాట. ఇంకెక్కడ ఇంకెక్కడ మిస్ చేసాము.
ఆ పైన, ఈ పైన, దీనిపైన, పార్టీషన్ పైన
ఇంకా తర్వాత సీలింగ్ ఉంది కదా, ఈ సీలింగ్ దగ్గర మీకు ఉండు ఒక నిమిషం, ఈ సీలింగ్ ఉంది కదా, ఈ సీలింగ్ చుట్టూ గ్లాసెస్ కనిపిస్తున్నాయి కదా.
బూజు బూజు ఉంది.
సో ఆ గ్లాసెస్కి కూడా దుమ్ము అవి ఆఫ్ చేసి పెడతాం కదా, అప్పుడు దుమ్ము ఉండిపోయింది. అదంతా డీప్ క్లీన్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే.
లెవెన్ దాకా అయిపోయింది. ఇంకా సరే ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇంకా దాంతోపాటు పని ఉండింది అనమాట సురేష్ గారికి కూడా. ఇంకా తనైతే క్లీన్ చేసేసి వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, ఇంకొక ట్వంటీ పర్సెంట్ అట్లా మిగిలిందనమాట. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది, పండగ కాబట్టి కొంచెం చేసుకోవాలి, చేసేసుకున్నాము.
నమస్కారం అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా టూ ట్వంటీ అవుతుందండి. భోగి పండుగ రోజు నై మిడ్ నైట్ అనమాట. నైట్ నుంచి అసలు పడుకోలేదు, ఇంట్లో వర్క్ ఉంది. ఆ వర్క్ ఎలాగో నేను పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది కన్ఫామ్గా. నిన్న కూడా టూ అయిపోయింది. సో ఇంక మేమేమనుకున్నామంటే ఒకేసారి భోగి వేసేసి టూ థర్టీకి అట్లా పడుకుందాము సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఎందుకంటే మళ్ళీ పడుకున్నాము అంటే మార్నింగ్ లేచేసరికి కొంచెం అంటే మెలకు రాకపోయింది అనుకోండి, అలారం పెట్టుకొని ఆ టైంలో లేయడం కంటే ఒకేసారి ఒక వన్ అవర్ ముందు అంటే వన్ అవర్ లేట్ అయినా పర్లేదు పడుకుందాము, మార్నింగ్ మళ్ళీ లేవడానికి ఈజీ ఉంటుంది. మరి ఫోర్ ఆ టైంలో లేయాలంటే లేబుద్దేదు, టూకి పడుకొని టూ అవర్స్ నిద్ర. ఇప్పుడు టూకి పడుకున్నాం అనుకోండి సిక్స్ ఫైవ్ థర్టీ వరకు అయినా కానీ టైం ఉంటుంది కదా. సో అందుకని ఇంకా మేల్కొనే ఉన్నాము, నిద్ర వచ్చేస్తూ ఉంది. కరెక్ట్గా వన్ నుంచి స్టార్ట్ అయింది నిద్ర రావడం. ఇంక ఈరోజు కూడా వర్క్స్ ఉంటే పెట్టేసి ఇంకా ఎందుకులే వేస్ట్ చేయడం టైం అని చెప్పి ఒకవైపు వర్క్స్ చేసుకుంటూ మూవీ ఏదో పెట్టుకొని చూసుకుంటూ భోగి అయితే వేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈ త్రీ డేస్ అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి అని కోరుకుంటున్నా. నేను ట్వంటీ ట్వంటీ నుంచి మీతో ఫెస్టివల్స్ షేర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఈ ఇయర్తో ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. టూ థౌజండ్ నైన్టీన్లోనే స్టార్ట్ చేశాను. బట్ ఆ ఇయర్లో మోస్ట్లీ వీడియో పెట్టానో పెట్టలేదో నాకు తెలియదు. టోటల్గా ఫైవ్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యింది నా లైఫ్ జర్నీ మీతో షేర్ చేసుకుంటూ ఉండటం అయితే. ఇయర్ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని కోరుకుంటున్నాను. అండ్ మీ అందరూ కూడా హ్యాపీగా పండుగలు సెలబ్రేట్ చేసుకోండి ఫ్యామిలీస్తో. అగ్గిపెట్టి లేకుండా భోగి మంట వేస్తావా? ఆ మట్టలు కొనుక్కొచ్చాం వన్ ఫిఫ్టీ పెట్టి. ఇది మా ఇంట్లో ఉండే చెత్త. చెత్త అంతా కూడా బయట వేసేసాము, ఎక్కువ ఉంచలేదు. అగ్గిపెట్టి తెమ్మని చెప్పి ఎవరు పడుకున్నట్లేదు, అంత songs enjoy, D J D J play చేస్తున్నారు ఇక్కడ అంత సౌండ్స్. మా భోగి మంట చిన్నప్పుడైతే ఎంత పెద్దగా వేసేవాళ్ళం తెలుసా. నేను వేస్తా.
మట్ట మొత్తం తాటకు మట్టే ముందు.
ఏం పాట పాడుతున్నారు? నిన్నే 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 నిన్నే. అట్లా ఎంజాయ్ చేయాలి పండగ అంటే. ఇంట్లో కూర్చొని సినిమాలు కాదు, వాళ్ళు చూడు డీజేలు పెట్టుకొని ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మా భోగి మంటలు కూడా అయిపోయాయి. అండ్ భోగి మంటను చూస్తూ ట్వంటీ ట్వంటీ సిక్స్కి కూడా మంచిగా ఎవరికున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి ఇంకా కొంచెం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి ఫ్యామిలీస్తో అందరూ కూడా, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అని కోరుకొని భోగి మంటకు కూడా బాయ్ చెప్పేసి అండ్ మీ అందరికీ కూడా బాయ్ చెప్పేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thank you so much. Bye, take care.